ఆల్మోస్ట్ ఒక లక్ష యాభై వేల మంది. ఇంతమంది మనుషులు రేపటిని చూడలేరు. టైం అనేది ఎవరికీ సొంతమైన వస్తువు కాదు. ఒకవేళ ఏదైనా పనిని చేయడానికి బెస్ట్ టైం అంటూ ఉంటే అది నిన్నే. అదే పనిని చేసే సెకండ్ బెస్ట్ టైం అంటూ ఉంటే అది ఇప్పుడు, ఈ మూమెంట్. టైం తన ఖాతాని రాత్రి పన్నెండు గంటలకి స్టార్ట్ చేస్తుంది అండ్ మళ్ళీ అదే ఖాతా రాత్రి జీరో జీరో హవర్స్కి రీసెట్ అవుతుంది. ఈ టైం యొక్క ఖాతా గురించి అర్థం చేసుకోండి. ఇందులో డిపాజిట్ చేయడం అవ్వదు అండ్ లోన్ తీసుకోవడం కూడా కుదరదు. మీకు రోజు ఏదైతే దొరుకుతుందో ఆ టైంని మీరు వేస్ట్ చేయండి, తిరగండి, పడుకోండి, మీకు నచ్చినట్టు వాడుకోండి, అది మీ ఇష్టం. ఈ మీటర్ మళ్ళీ రాత్రి జీరో జీరో హవర్స్కి రీసెట్ అయిపోతుంది. టైం ఎలాంటిదంటే ఇది ఎవరినైనా సరే తనకంటే ముందుకి వెళ్ళనివ్వదు, అలా అని ఎవరిని వెనక కూడా వదిలేసి రాదు. అందరికీ తెలుసు టైం చాలా ముఖ్యం అని, కానీ కొంతమంది ఇంటెలిజెంట్ పీపుల్కి మాత్రమే తెలుసు టైం ఈ ప్రపంచంలోనే అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్. టైంని సేవ్ చేయమని అందరూ చెప్తారు, కానీ టైం పాకెట్లో పెట్టుకునే ఒక వస్తువు కాదు. టైంని మనం పనులు చేసుకోవడానికి యూజ్ చేయాలి, కానీ దాన్ని ఎవరూ సేవ్ చేయరు. ఒకరోజు మార్నింగ్ మీకు ఎవరైనా పదివేలు ఇచ్చి ఈ డబ్బులన్నీ ఖర్చు పెట్టండి, లేకపోతే రాత్రి లోపల మీకు తెలియకుండానే మాయమైపోతాయి అని చెప్తే మీరు వెంటనే దానిని ఖర్చు పెట్టేస్తారు. సేమ్ ఇదే ఆలోచన మీకు టైం గురించి ఎందుకు లేదు? నాకు తెలిసిన చాలామంది డబ్బులు లేవు అని కంప్లైంట్ చేయడం నేను చాలాసార్లు చూసా. కానీ పెద్ద పెద్ద బిజినెస్ మెన్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలుసా? వాళ్ళకి డబ్బుల కంటే టైమే ఎక్కువ ఇంపార్టెంట్. టైం వేగంగా సాగిపోతూ ఉంటుంది. మీరు కూడా టైంతో పాటు పరిగెత్తండి. అలా కాకుండా కూర్చుని టైం వేస్ట్ చేస్తే మీరు దాని గురించి ఫ్యూచర్లో ఖచ్చితంగా రిగ్రెట్ అవుతారు. మీరేమైనా చేయండి, కానీ టైం ఒక డిఫరెంట్ డైమెన్షన్లో ఉంటుంది. అది మీకోసం ఎప్పుడూ ఆగదు. మీలో ఎవరైతే టైం కంటే ఇంపార్టెంట్ ఏమీ లేదు అని అర్థం చేసుకుంటారో వాళ్ళు వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళకంటే ఎక్కువ సక్సెస్ఫుల్ ఎవరూ ఉండరని నేను గ్యారంటీ ఇవ్వగలను. మీరు మళ్ళీ టైం అనే వర్డ్ని యూజ్ చేసేటప్పుడు అసలు టైం అంటే ఏంటో ఆలోచించండి. థియరీ ఆఫ్ రిలేటివిటీ లాగా మీరు మంచి టైం వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉంటే టైం స్లో అయిపోతుంది. టైం త్వరగా సాగిపోతుంది అని భయపడితే టైం ఇంకా ఫాస్ట్గా అవుతుంది. కానీ ఈ రెండూ కాకుండా ఎవరైతే టైం గురించి ఆలోచించకుండా వాళ్ళ గోల్స్ అచీవ్ చేయడంలో బిజీ ఉంటారో వాళ్ళని టైం చాలా ముందుకు తీసుకుని వెళ్తుంది. వాళ్ళు చనిపోయాక కూడా వాళ్ళని భూమి మీద జీవించేలా చేస్తుంది. జీవితం అనే ప్రయాణంలో ఎప్పుడైనా నిరాశతో ఏడుస్తూ ఉండడం అలౌడ్, కానీ మీరు ఏమీ పని చేయకుండా ఒక పాయింట్లోనే ఆగిపోవడం అలౌడ్ కాదు. మీరు ఏడుస్తూ ఉన్నా పర్లేదు, కానీ ఎప్పుడూ ఆగిపోకూడదు. మీ బ్రెయిన్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసేయండి. ప్రేమించడం మీకు ముఖ్యమైతే ఎవరినైనా ప్రేమించండి, ఎందుకంటే టైం ట్రావెల్ అవుతుంది. మీకు డ్యాన్స్ చేయడం ఇష్టమైతే డ్యాన్స్ చేయండి, ఎందుకంటే సమయం ఎక్కడ ఆగిపోదు. మీ కలలు నెరవేర్చుకోవడానికి ఇదే right time, right age. You will never be at this age again. Do what makes you happy.
మీకు ఈ ఏజ్ మళ్ళీ తిరిగి రాదు కదా. ఏం చేస్తే మీరు సంతోషంగా ఉంటారో వాటిని చేయడానికి మీ టైం వాడుకోండి. మనలో చాలామంది నాకు ఆ పని రాదు, ఈ పని రాదు అని బాధపడుతూనే ఎన్నో రోజులు, వారాలు, నెలలు ఖాళీగా గడిపేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతకండి. ఇంగ్లీష్ రాకపోతే నేర్చుకోవడానికి సరైన పద్ధతి ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. రీసెంట్గా నేను how to learn English through Telugu అనే ఆడియో బుక్ విన్నా. ఈ ఆడియో బుక్ వినడం వల్ల తెలుగు నుంచి ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవచ్చు అని తెలుసుకోవడమే కాకుండా ఇంగ్లీష్ నేర్చుకోవడం వల్ల మీరు ఎలాంటి జాబ్స్కి అప్లై చేయొచ్చు అని ఇలాంటి ఎన్నో విషయాలు ఈ ఆడియో బుక్ నుంచి తెలుసుకోవచ్చు. ఈ ఆడియో బుక్ని నేను కుకు ఎఫ్ఎంలో విన్నా. ఒకవేళ మీరు కూడా మీ టైంని బాగా యూస్ చేసుకోవాలి అనుకుంటే బుక్స్ మీద అండ్ ఆడియో బుక్స్ మీద మీ టైం అండ్ మనీని ఇన్వెస్ట్ చేయండి. ఒకవేళ కుకు ఎఫ్ఎం సబ్స్క్రిప్షన్ మీరు ఇంకా తీసుకోకపోయి ఉంటే గాయస్, మీరు చాలా మిస్ అవుతున్నారు. మన కూపన్ బిఎల్ హండ్రెడ్ యూస్ చేస్తే మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లభిస్తుంది. అంటే monthly subscription just forty nine రూపీస్కే వస్తుంది. సో ఒకసారి ట్రై చేయండి, మీ మనసుకు నచ్చింది వినండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం మీ టైంని ట్రాక్ చేయండి. రోజు మీ టైం ఎక్కడ వేస్ట్ అవుతుందో గమనించి ఆ టైంని ప్రొడక్టివ్గా అయ్యేలా టు do list prepare చేసుకోండి. మీరు సంతోషంగా ఉండడానికి ఏదైతే చెయ్యాలో దానికి మీ టైం ఇవ్వండి. మీకు చదవడం ఇంపార్టెంట్ అయితే చదవండి. ఈ టైం చాలా ఇంపార్టెంట్ అని మీకు ఎగ్జామ్స్ అప్పుడు తెలుస్తుంది. మీ కలలన్నీ తొందరగా పూర్తి చేసుకుంటే మీరు ఏమీ పోగొట్టుకోరు. కానీ లేట్ అయితే మాత్రం సక్సెస్ని ఎంజాయ్ చేయడానికి టైం దొరకదు. మన దేశంలో average life span seventy years. మీకు ఇంకా ఎంత టైం మిగిలి ఉంది అనేది మీరే ఒకసారి ఆలోచించండి. ఉన్న టైంలో ఎనిమిది గంటలు స్లీప్కి, ఒక ఎనిమిది గంటలు వర్క్కి, ఇలా మీ లైఫ్లో ఎన్ని ఇయర్స్ అయిపోతున్నాయి? అండ్ మీరు ముసలితనంలో గడిపే eight to ten years minus చేయండి. క్యాల్కులేట్ చేసి మీరు మీ సక్సెస్ని అనుభవించడానికి మీ దగ్గర ఎంత టైం మిగిలి ఉంటుందో మీరే తెలుసుకోండి. మీరు సమయాన్ని ఆపలేరు, కానీ ఫ్యూచర్లో మీరు సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే ఈ టైంని వేస్ట్ చేయకుండా కష్టపడచ్చు. మీరు ఒకరోజు ఉదయం లేవగానే మీకు ఒక వెయ్యి నాలుగు వందల నలభై రూపాయలు ఇచ్చే బ్యాంక్ ఈ ప్రపంచంలోనే లేదు. ఫ్రీగా ఏ బ్యాంక్ కూడా మీకు ఒక్క రూపాయి ఇవ్వదు. కానీ టైం పెద్ద మనసుతో మీరు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు రోజు ఫ్రీగా ఒక వెయ్యి నాలుగు వందల నలభై నిమిషాలు ఇస్తుంది. టైం మీకు రోజు టైం ఎందుకు ఇస్తుందో ఆలోచించండి. టైం మీకు ఇచ్చే టైంని మీరు ఎవరికి ఇస్తున్నారు? మీ అందరి దగ్గర వేరే వేరే కలర్స్లో డిగ్రీ సర్టిఫికేట్స్ ఉండే ఉంటాయి. టైం గురించి కూర్చొని ఒకసారి ఆలోచించండి. టైంనే అడగండి, నువ్వు ఎందుకు నాకు రోజు ఒక వెయ్యి నాలుగు వందల నలభై నిమిషాలు ఫ్రీగా ఇస్తున్నావని. మీకు ఫ్రీగా దొరికే టైంకి రెస్పెక్ట్ ఇవ్వాలి అని మీకు అనిపించట్లేదా? అనిపిస్తుంది కదా. సాధారణంగా మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకి ఒక రూపాయి ఇవ్వడానికి కూడా ఆలోచిస్తారు. టైం మాత్రం చాలా విలువైంది. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎప్పుడూ ఈక్వల్గా టైం ఇస్తూ ఉంటుంది. మీరు ఎక్కడైతే మీ టైంని ఇన్వెస్ట్ చేస్తున్నారో దాని ద్వారా మీరు మీ గోల్ని రీచ్ అవ్వగలరా అని ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీరు మీ టైం బ్యాలెన్స్ మిమ్మల్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు ముందుకు తీసుకువెళ్ళడానికి యూజ్ చేయకపోతే మీకంటే తెలివైన వారు మీ టైంని వాళ్ళ సక్సెస్ కోసం యూజ్ చేసుకుంటారు. మళ్ళీ చెప్తున్నా, మీకంటే తెలివైన వారు మీ టైంని వాళ్ళ సక్సెస్ కోసం యూజ్ చేసుకుంటారు. అసలు గుడ్ టైం లేదా బ్యాడ్ టైం అంటే ఏంటో చెప్పండి. టైం అయితే ఎప్పుడూ న్యూట్రల్గానే ఉంటుంది.
మనమే ఒక టైం మంచిది అండ్ ఇంకొక టైం మంచిది కాదు అని ఆలోచిస్తాం. టైం మాత్రం నేను ముందుకు వెళ్తాను, మీరు కూడా నాతో రండి, నాకు ఎవరు ఏం చేశారో అనే విషయంతో సంబంధం లేదు, మీరు కూడా అలానే ఉండండి అని చెప్తుంది. టైం మిమ్మల్ని ఎవరితో సంబంధం లేకుండా మీ పని చేసుకోమని చెప్తుంది. వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, ఎందుకంటే ఎవరి టైం బ్యాలెన్స్ వారికే ఉంటుంది. వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసం మీరు మీ టైం బ్యాలెన్స్ని తక్కువ చేసుకోవద్దు. ఒకవేళ నా మాటలతో మీరు హర్ట్ అయితే పర్లేదు, హర్ట్ అవ్వండి. మీరు టైం వేస్ట్ చేశాక హర్ట్ అవ్వడం కంటే, మీరు అప్పుడు బాధపడటం కంటే నా వీడియో చూస్తూ ఇప్పుడు హర్ట్ అవ్వడం చాలా బెటర్. ఇప్పటి నుంచి ఏమైనా గొప్పగా సాధించడానికి కష్టపడదాం. ఏదైనా సాధించే ఈ ప్రపంచానికి మనం ఏంటో చూపిద్దాం. ఈ దేశంలో మీ పేరు వినిపించడం కాదు, ప్రపంచంలో మన దేశం పేరు వినపడాలి. జై హింద్, వందే మాతరం.